శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర హనుమత్ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి. శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి. శ్రీరామచంద్ర చరణౌ శరణా శిరసా నమామి. శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. శ్రీరామాయణం యుద్ధకాండ వింటూ ఉన్నాము. ముందు భాగంలో నలభైవ సర్గం వరకు విన్నాము. శ్రీరామచంద్రుడు తన సేనను నలువైపులకి ఎవరు ఏ వైపున వెళ్ళాలి అనేది నిర్ణయము రావణాసురుడు చేసిన తరువాత తను కూడా ఎవరు ఏ పక్కన యుద్ధం చేయాలి అనేది యుద్ధ వ్యూహాల్ని రచించుకున్నారు. రాత్రి విశ్రమించడానికి సువేలా పర్వతం పైకి చేరుకొనగా అక్కడి నుండి లంకానగరాన్నంతటినీ చూసి శ్రీరామచంద్రుడు చాలా ఆశ్చర్యచకితుడైనాడు. రావణాసురుడు గృహంలో రావణుడు కనబడిన వెంటనే సుగ్రీవుడు ఆవేశముతో రావణాసురుని వద్దకు ఎగిరి వెళ్ళి అతనితో యుద్ధం చేసి పరాభవించి వెనుక తిరిగి రాగా నలభై ఒకటవ నలభైవ సర్గము సమాప్తమైంది. నలభై ఒకటవ సర్గము ప్రారంభమైంది. కరుణాసముద్రుడు శ్రీరాముడు భూమి మీద తనకు శుభశకునములు కనపడుచున్న చూచి సుగ్రీవుని కౌగిలించుకొని ఆనందముతో మునిగిపోయి సుగ్రీవునితో ఇట్లనెను: సుగ్రీవ, ఎంత పని చేసినవయ్యా! లోకములో ఎక్కడా ప్రభువులు ఇటువంటి సాహసకృత్యములు ఎప్పుడూ చేయరు. కానీ నా మీద నుండే ప్రేమతో నీవు చేసినావు. సుగ్రీవ, నీవు ఏ విధముగా చేసి ఈ విధముగా చేసి ఇచ్చట మమ్మలను పావన విభీషణుని సంశయములో ముంచినావు. నీవు ఇటువంటి సాహసకృత్యములు ఎన్నడూ చేయకుము. శత్రువుల నణచువాడా, నీవిట్టి సాహస కార్యములు చేయకుము. నీకు ఆపద కలిగినచో భూమిపై భరత లక్ష్మణ శత్రుఘ్నులతో కాని, భూమిపుత్రి సీతతో కాని, నా దేహముతో కాని ఏమైనా లాభము కలుగునా?
అనరేంద్ర, దేవేంద్ర సమాన, వరుణదేవు సమానుడా, శక్తిమంతుడా సుగ్రీవ, నీవు కాని క్షేమముగా తిరిగి రాకున్నచో రావణుని బంధుమిత్ర సహితముగా యుద్ధమును చంపుదును. సూర్యపుత్ర, నీవు రాని ఎడల నేను విభీషణుని లంకకు ప్రభువుగా చేసేటివాడను, సోదరుడు భరతునకు రాజ్యము ఇచ్చేటివాడను, పిదవ నా ప్రాణములు విడుచుటకు సిద్ధపడేవాడను. రామా, నాది తప్పే. నా ప్రభువు భార్యను అపహరించిన చోరుడు కనబడగానే ఎంతో బలవంతుడనని నాకు పట్టించుకొనకుండట తరమా అని సుగ్రీవుడు స్వామి భక్తితో ప్రత్యుత్తరం ఇచ్చాను. అలా పలుకుచూ ఉన్న వానర ప్రభువు సుగ్రీవుని చూచి రాముడు ప్రేమతో అభినందించి తన తమ్ముడు లక్ష్మణునితో ఇట్లు పలికను. లక్ష్మణ, మనము చల్లని జలములు మంచి ఫలములు లభించు వనమును చూచి అచ్చట సైన్యమును వ్యూహము ప్రకారము నిలుపుదము. తండ్రి, ఇప్పుడు ఏమని చెప్పుదును? ఇక లోకనాశనము జరుగు సమయము వచ్చి వచ్చినది. భల్లూకములు వానరములు రాక్షసులు నాశనము చెందుటకు వచ్చినవని తలచెదను. అయినా పెనుగాలుల తీవ్రము పెనుగాలులు తీవ్రముగా వీచుచున్నవి, భూమి అదురుచు కష్టములు కలిగిడుచున్నవి, పర్వతకూటములు కంపించుచున్నవి, పర్వతములు పెద్దగా ధ్వనులు చేయుచున్నవి, క్రూరమృగములు భయంకర రూపములతో చెడుగా అరచుచున్నవి, మేఘములు భీతిని కలిగించుచు సంచరించుచు రక్త జలముల వర్షముల కురిపించుచున్నవి. సంధ్యా సమయము రక్తవర్ణముతో ఎంతైనా భయము కలిగించుచున్నది. సూర్యుడు ఒక అగ్నిగుండముగా మండుచు చాలా క్రిందగా పడుచున్నట్లు కనబడుచున్నాడు. క్రూర మృగములు పక్షులు లోకములకు భయము కలిగించుచు అమంగళముగా ఎప్పుడూ సూర్యునికి ఎదురుగా నుండి ఘోరముగా రోధించుచున్నవి. ఇక చంద్రుడా ప్రళయకాలమందలి చంద్రుని వలె చుట్టూ నల్లగా ఎర్రగా ఉండి రాత్రుల యందు కాంతిహీనుడే కష్టములు కలిగించుచున్నాడు. లక్ష్మణ, చూడుము, సూర్యమండలమున చుట్టూను గల కాంతి వలయము చిన్నదిగా భీతి కలిగించుచు కనబడుచున్నది. లక్ష్మణ, చూడుము, ఎప్పటి వలె నక్షత్రములు కనబడటలేదు. ఘోర ప్రళయము రాబోతున్నట్టు సూచనగా లోకమంతా ఎప్పుడూ దుశ్శకునములు విపరీతముగా కనిపించుచున్నవి. కాకులు డేగలు గ్రద్దలు భయము కలిగించుచు భూమికి క్రిందిగా ఎగురుచున్నవి. నక్కలు వేదన చీకాకును కలిగించుచు అమంగళముగా కూయుచున్నవి. లక్ష్మణ, వీని ఫలితములను చెప్పేదను ఆలకించము. రాక్షసులు వానరులు పర్వతములతోనూ ఖడ్గములతోనూ శూలములతోనూ యుద్ధము చేయగా రక్త మాంసములు ఏరులై పారును. మనము వానరసేనల బృందములతో గర్వాంధ క్రూర రావణ పాలిత దుర్భేద్య లంకాపట్టణమును మన ప్రతాపమును చూపించుచు నాలుగు వైపుల నుండి ముట్టడించుము. పరాక్రమవంతుడు రామచంద్రుడు సోదరుడు సౌమిత్రుని చూచి ఆ విధముగా పలికి పర్వత శిఖరము నుండి వేగముగా క్రిందికి దిగెను. ధర్మమూర్తి రాముడు పర్వతము నుండి క్రిందకు దిగి శత్రువులకు ప్రవేశించుటకు దుర్భేద్యమైన తన సేనలను చూచుకొని మురిసిపోయెను. ఎప్పుడు ఏమి చేయవలెనో బాగా తెలిసిన రామచంద్రుడు సుగ్రీవునితో కలిసి వానరసేనలను యుద్ధమున పాల్గొనుటకు ఉత్సాహపరిచి సమయము చూచి యుద్ధము చేయుమని పలికెను. మహాభుజుడైన విక్రముడు రాముడు తాను ధనుర్బాణములు ధరించి ఒక మంచి ముహూర్తమున యుద్ధము చేయ నిమిత్తము పెద్ద సేనలతో కూడి లంకకు తిన్నగా నడిచి వెళ్ళెను. పిత విభీషణుడు, సూర్యుడు, హనుమంతుడు, జాంబవంతుడు, నీలుడు, సౌమిత్రి, వానరేంద్రుడు, సుగ్రీవుడు రాముని వెంట వెళ్ళిరి. వారి వెనుక అసంఖ్యాకమైన భల్లోక సేనలు భూమినంతయును కప్పివేయుచు అకుంఠిత దీక్షతో రాముని వెంట నడిచిరి. శత్రువినాశకరులు యుద్ధరంగమున పరాక్రమవంతులు అయిన వానరులు భద్రగజముల వంటి శరీరముల కలవారు పర్వతకూటముల వందల కొలది వృక్షములు పట్టుకుని శీఘ్రముగా వెళ్ళిరి. శత్రు సంహారక నిపుణులు సుగుణ విక్రములు రామలక్ష్మణులు రావణులు పాలించు శోభాయమాన లంకాపురిని ప్రవేశించిరి. పతాకములతో హృదయానందకర ఉద్యానవనములతో చిత్రముగా ఎత్తుగానున్న ప్రాకారములతో తోరణములతో రావణ పాలిత లంకాపట్టణము విరాజిల్లుచుండెను. రాముని చేత ప్రేరేపింపబడిన వానర సేనలు రాముని ఆజ్ఞ ప్రకారము లంకను చుట్టుముట్టి చొరరాని లంకను ముట్టడించి పీడించుచు యుద్ధ సన్నద్ధులై నిలుచుండిరి. అంతటా రాముడు లక్ష్మణునితో కలిసి విల్లములు ధరించి బాగా ఎత్తైన పర్వతము వలె ఉన్న లంకాపట్టణ ద్వారమును రక్షణకు బయటకు ఎవరూ రాని విధముగా అడ్డంకించెను. దశరథాత్మజుడు రాముడు లక్ష్మణునితో కలిసి రావణునిచే పాలింపబడుచున్న లంకను చేరి ఆ రావణుడి నుండి ఉత్తర ద్వారము చెంతన తన సేనలతో నిలిచెను. రావణాసురుని చేత రక్షింపబడుతున్న లంకాపురము వరుణునిచే రక్షింపబడుతున్న మహాసముద్రుని వలె ఆయుధములు ధరించిన రాక్షసులచే రక్షింపబడుచు భయంకరముగా కనపడినది. రాక్షసులచే ఆక్రమింపబడి పాతాళము వలె జన సామాన్యులకు భీతి కలిగించుచు ఉన్న ఆ ద్వారమును ముట్టడించుటకు పృథివిని రఘురామునకు తప్ప అన్యులకు సాధ్యమగునా? అచటనున్న యోధులు కవచములు అనేక విధములైన ఆయుధములు ధరించి యుద్ధ సన్నద్ధులై అప్రమత్తముగా ఉండుట రాముడు చూచెను. వానరసేన నాయకుడు నీలుడు విక్రమాడు విక్రమాఢ్యుడైన మైందునితో ద్వివిదునితో కూడి ఆ ద్వారము వద్ద సన్నద్ధుడై నిలిచెను.
వృషభుడు, గజుడు, గవాక్షుడు, గవయుడు మొదలగు విక్రమాఢ్యులతో కలిసి అంగదుడు దక్షిణ ద్వారమున యుద్ధ సన్నద్ధుడై అత్యంత శ్రద్ధముగా నిలిచి ఉండెను శ్రద్ధగా నిలిచి ఉండెను. మహాబలశాలి హనుమంతుడు ప్రజంఘునితో ప్రజంఘునితో తరసునితో తదితర యోధులతో కూడి పశ్చిమ ద్వారమున నిలిచి ఉండెను. ఇంకా సుగ్రీవుడు వాయుదేవునితోనూ గరుత్మంతునితోనూ సమానులైన వానరులతో కలిసి తాను స్వయముగా సేనల మధ్య నిలిచి ఉండెను. సుగ్రీవుడు ఉన్నట్టు ఆ ప్రదేశములో ముప్పది ఆరు కోట్ల మంది యుద్ధమునందు ఆరితేరిన వానర వీరులు రాక్షసులను ఎదిరించుటకు సిద్ధముగా నిలిచి ఉండరు. విభీషణుడు లంక లక్ష్మణుడు పావన రాముని ఆజ్ఞ ప్రకారము ప్రతి ద్వారము చెంతను ఒక్కొక్క కోటి చొప్పున వానరులను నిలిపిరి. సుషేనుడు వృద్ధుడు జాంబుడు జాంబవంతుడు సైన్యమునకు మధ్యమున రామునకు పడమట దిక్కున యుద్ధము చేయు కుతూహలముతో నిలుచుండేది. పులి కోరలు వంటి కోరలు గల పెద్ద శరీరము గల వానర వీరులు ఉత్సాహముతో వృక్షములు పర్వత శిఖరములను ఆయుధములుగా చేతబట్టి బయలుదేరి కోపోద్రేకులై కోరలు గోళ్ళు దివ్యాయుధములుగా కలిగిన కలిగి తోకలు పైకెత్తి మహాభయంకర ఉగ్ర రూపులై ఆ వానరులు రామ సైనికులుగా యుద్ధమునకు సిద్ధముగా ఉండిరి. కొందరు వానరులు పది ఏనుగుల బలము కలవారు, కొందరు వంద ఏనుగుల బలము కలవారు, ఇంకొందరు మహాశక్తివంతులు ఆ సైన్యమందు కనబడుచూ ఉన్నారు. కొందరు వానరులు వాఘ సంఖ్యలో అకుంఠిత శక్తిమంతులు, కొందరు వానరులు పది ఓఘల బలాఢ్యులు, కొందరు క్రూర రూపములతో నుండి లెక్కలేనంత బలము కలవారు సేనయందు కలరు. అక్కడ అత్యధిక సంఖ్యలో నుండి గుంపులుగా కనబడుచున్న వానరులు చూచువారికి మిడతల దండు వలె చిత్రముగా కనబడుచున్నది. కొందరు వానరులు లంకను చేరిరి, కొందరు వానరులు లంకను చేరుచూ ఉన్నారు. అలా వానరులతో వ్యాపించి భూమి ఆకాశములు నిండిపోయి ఉన్నవి. తమ బల పరాక్రమములు చూపించుచు మొత్తము మీది కోటి వానరులు కోటి భల్లోకములు యుద్ధము చేయు సంసిద్ధులై తోకలు పైకెత్తుకుని అన్ని వైపుల నుండి లంకకు చేరిరి. అక్కడ పర్వతముల భూ పర్వతములు భూమి యావత్తు వానరులతో నిండిపోయి ఉన్నది. వేయి ఆయుధముల వానరులు అక్కడ లంకాపట్టణము సర్వము చేరిరి.
వానరులు అలా చేరగా వాయువునకు కూడా లంకాపట్టణమున ప్రవేశించు ప్రవేశించుటకు చోటు లేకుండా పోయెను. అంతటా లంకేశుడు రావణుడు వానర సేనలను చూచి భీతిల్లెను. లంకను ముట్టడి చుట్టుముట్టిన దేవేంద్ర సమానులైన వానర వీరులు లెక్కలేనంతమంది అకస్మాత్తుగా వచ్చి పడుట చూచి రాక్షసులు మతులు మతులు పోయి ఆశ్చర్యముతో చూడసాగిరి. ఒడ్డులను పగులగొట్టి సముద్రముల వలె వానర సైన్యము వచ్చి చేరగా గడ్డు పరిస్థితిని చూడగా సముద్ర కెరటముల శబ్దముల కంటే మిన్నగా వానరులు చేయ శబ్దములు వినవచ్చుచున్నవి. వానరులు చేయుచున్న శబ్దములకు రావణుని లంకలోని తాడి ప్రమాణపు ముఖద్వారములు, ఉద్యానవనములు, జలములు ఉన్న ప్రదేశములు, వనములు అన్నీ అదిరిపోయినవి. రామలక్ష్మణ సుగ్రీవ వానర సేనావాహినిని రణమునందు గెలుచుట శత్రువులకు దేవతాకోటికి కూడా సాధ్యము కాదు. కార్యము సాధించుటలో కోవిదుడైన శ్రీరాముడు శీఘ్రముగా రాక్షసులనందరను సంహరించు విధముగా మంత్రులను సంప్రదించి యుద్ధ సన్నద్ధుడై సైన్యమును నిలిపెను. పిదప రాముడు రాజధర్మమును పాటించి విభీషణుని అనుమతి తీసుకొని వాలిపుత్రుడైన అంగదుని పిలిచి ఇలా పలికెను. అంగద, అసలు భయపడకుండా భయపడకుండా నిర్విచారముతో లంక ప్రాకారమును దాటి చచ్చుటకు సిద్ధముగానున్న దుష్ట రావణునితో నా మాటలుగా చెప్పుము. ఓయి న్యాయధ్వంసక రావణ, మునులను, దేవతలను, గంధర్వులను, నాగులను, యక్షులను, అప్సరసలను అందరను ధ్యేయముగా పెట్టుకొని బాధించినావు కదా, నీ పాపఫలము నీకు ప్రాప్తించును. రావణ, బ్రహ్మవర ప్రభావము చేత ప్రాప్తించిన గర్వమంతా ఇప్పుడు మొక్కలైపోవు సమయము వచ్చినది. ఇప్పుడైనా ఆలోచించుకుని నీ వంకరబుద్ధి మానుకుని జ్ఞానిగా సంచరించుము. రావణ, నీవు ఉద్రేకముతో నా భార్యను తెచ్చినావే, నీవు చేసిన పాపపు పనికి సంకోచించకుండా దండనము ఇప్పుడు విధించదను. ఇప్పుడు లంకాపట్టణమున వచ్చి నిలిచినాను, కాచుకొనుము. క్రూర రావణ, నీవు దేవతలను, రాజర్షులను, ధర్మములను సంహరించినావు. నీవు కూడా అటువంటి ధర్మము అటువంటి మార్గముననే రక్షణ లేకుండా చచ్చుట నిజము. రాక్షస ధూర్తుడా, దుర్మార్గుడా, నేను లేని సమయాన ఏ రక్షణ లేకుండా ఉన్న నా ఇల్లాలు సీతాసతిని మాయ చేసి తీసుకుని వచ్చినావు. ఇప్పుడు నా ముందు నీ బలమును చూపించుము. దుర్మార్గుడా రావణ, వినయముతో జానకిని నాకు అప్పగించకుండా నన్ను శరణు కోరకుండా ఉన్నచో నా మోహగ్ర బాణములతో నిన్ను నీ వారిని అందరూ తప్పక నాశనము చేయుదును.
నీ సంహారము జరిగిన పిమ్మట శత్రువులు లేని లంకా సామ్రాజ్య పీఠమును నా రక్షణలో ఉన్న శ్రీమంతుడు విభీషణుడు పొందును సుమా. ఓరి రావణ, కామో కామమత్తోన్మత్తుడా, నీకే బలమున్నచో నీకే బలమున్నదో దానితో ధైర్యముగా సూర్యుడ సూర్యుడవై నాతో యుద్ధము చేయుటకు రమ్ము. నా బాణములకు హతుడవై శాంతిని పొందుదవు. నీచ రాక్షస రావణ, నీ ఒక దుర్మార్గుడవు. ఇప్పుడు నా కంటబడిన నీవు పక్షిరూపము ధరించి ముల్లోకములలోనూ తిరిగినను నన్ను దాటి వెళ్ళలేవు, నా నుండి ముప్పు తప్పించుకొనలేవు. నీచ రావణ, నీకు నేను చెప్పెడు హితము వినుము. ఊర్ధ్వలోకమునకు పోవు కర్మలను సిద్ధము చేసుకొనుము. లంకను ఆఖరిసారిగా ఒక్కసారి చూచుకో. నీ ప్రాణములు ఇప్పుడు నా చేతిలో ఉన్నవి. శ్రమ లేకుండా కార్యములు సాధించు రామచంద్రుడు పలికిన మాటలను ఆలకించిన తారాసుతుడు అంగదుడు దేహము దేహమును ధరించిన అగ్నిదేవుని వలె ఆకాశమునకు ఎగిరెను. శ్రీమంతుడు అంగదుడు తక్షణమందునే బయలుదేరి రావణుని మందిరమును శీఘ్రముగా చేరి మంత్రులతో కూడి ఉన్న దుర్మదాంధుడు రావణుని చూచెను. పిదప రామకార్యబద్ధుడైన అంగదుడు అగ్నిశిఖ వలె మండుచు బంగారు శోభతో ప్రకాశించుచు దశకంఠ రాక్షసుని ఎదుట నిలబడెను. అంగదుడు ముందుగా తాను ఎవరో పూర్తిగా చెప్పి రామచంద్రుడు తనకు చెప్పిన విషయమంతా ఠీవీగా మంత్రుల సమేతముగానున్న రావణునకు వివరించెను. రావణ, నేను వాలికుమారుడను అంగదుడను, రామచంద్రుని దూతను. ఈ భూవలయాన నన్ను గురించి వినియేందుకు శ్రమి శ్రమించకుండా కార్యసాధన చేయు శ్రీరాముని వినియేందువు. రావణ, రఘువంశ విఖ్యాతుడు కౌసల్య కుమారుడు ధర్మమూర్తి రాముడు చెప్పమనిన మాటల సారమును నీకు చెప్పెదను వినుము. శ్రద్ధగా ఆలకించుము, నీ సందేహము తీరునట్లు బుద్ధిగా వినుము. రావణ, నీ పాప నీ పాపకృత్యములచే నీచుడవైనావు. నా భార్యను హంస హరించిన ద్రోహివి. నిన్ను నీ బంధువులను జ్ఞాతులను మంత్రులను అందలను చంపివేసెదను. అంతటా ముల్లోకములు శాంతి పొందును. దుష్టధూర్త రావణ, గంధర్వులను దేవతలను పూజ్య ముని పొంగవులను యక్షులను ఎంతో బాధపెట్టినావు. నీ పాపము ఇంకా పండినది. నిన్ను నీ బంధువులను కులస్తులను సంహారము చేసేదను. హితకరమైన నా మాటలను ఎప్పుడైనా బుద్ధిగా ఆలకించుకునము. శ్రీరామమూర్తికి మ్రొక్కి సీతను అప్పగించనిచో ప్రాణములు కోల్పోదువు. పూజ్య విభీషణుడు లంకారాజ్యమును పొందుదువు. వానర శ్రేష్ఠుడు అంగదుడు పౌరుషముగా మాట్లాడగా వేణియో విన్న హీ అవి అన్నీ వినిన హీనబుద్ధి రావణాసురుడు పరమ కోపమునకు వసుడైనాడు. కోపముతో రోషముతో వికృత రూపము దాల్చి దాల్చిన రావణుడు వీరిని పట్టుకొనుడు పట్టుకొనుడు అంటూ తన మంత్రులను ఆజ్ఞాపించాడు. పిదప ఉగ్ర రావణుని మాటలు విన్నవారైన నలుగురు భయంకర రాక్షసులు అగ్నిశిఖవలే వెలుగొందుతున్న అంగదుని పట్టుకున్నారు. అంతటా పరాక్రమవంతుడైన బుద్ధిమంతుడు అంగదుడు తన బలమును రావణునకు, సభాసదులకు, రాక్షసకోటికి తెలుపుటకు గాను తనకు తానే స్వయముగా వారికి పట్టుబడెను. వెనువెంటనే అంగదుడు తన బాహువులను పట్టుకొని ఉన్న ఇద్దరు రాక్షసులను పక్షుల వలె పట్టుకొని పర్వతముల వలెనున్న ప్రాసాదము పైకి అవలీలగా గెంతెను. అంగదుడు అలా మహావేగముతో ఆకాశము పైకి ఎగిరి అక్కడ తనను పట్టుకున్న రాక్షసులను దులపగా వారు వెంటనే రావణుడు చూస్తూ ఉండగా రావణుని ముందు నేలపై పడింది. అంతటా వీరవరేణ్యుడు అంగదుడు వెంటనే కోపోద్రిక్తుడై పర్వత శిఖరము వలెనున్న భవనము పైభాగమున రావణాదులు చూచుతుండగా ఠీవిగా కూర్చుండెను. అంగదుడు అలా భవనము పైకి ఎక్కగానే రావణాదులు చూచుతుండగానే ఆ ప్రాసాదము పెద్ద శబ్దముతో బద్దలైపోయి రాక్షసులకు ఆశ్చర్యము బాధ కలిగించెను. ప్రాసాదము శిఖరమును ముక్కలు చేసి తన నామధేయమును చెప్పి పొంగిపోయి పెద్దగా అరచుచు తారాసుతుడు అంగదుడు అవలీలగా ఆకాశమునకు ఎగిరెను. అంగదుడు అలా విజృంభించి రాక్షసులకు వేదన కలిగించి వానరులకు సంతోషము కలిగించుతూ రామచంద్రుని సమీపమునకు చేరెను. సూర్యుడగు అంగదుడు ప్రాసాదము ఆక్రమించి పూర్తిగా నాశనము చేసి రావణాసురునికి కోపము బాధ కలిగించగా వాడు చూచి నిట్టూర్చి తనకు నిజముగా నాశనము కలుగునని ఊహించెను. అంగదుడు చేసిన చేష్టలకు వానరులందరూ సంతోషము పొంది ఉప్పొంగిపోయిరి. శత్రువులను సంహరించవలెనన్న కోరికతో నున్న రాముడు కూడా ఉత్సాహముతో ప్రకాశించెను. చూడగా అచట పర్వతాకార రూపము కలవాడు, కావలసిన రూపము ధరించువాడు అయిన శౌర్య సుషేనుడు వానరసేనలతో కూడి నిలబడి ఉన్నాడు. ఎదిరింపశక్యము కాని సుషేనుడు సుగ్రీవుని మాట ప్రకారము ద్వారములన్నింటినీ అడ్డగించుచు నక్షత్రములలో చంద్రుని వలె సంచరించెను. లంకాపట్టణము సమీపమునకు వచ్చి ఉన్న అశేష అక్షౌణీల వానరసేనలను చూచిన రాక్షసులు చేతలుడిగి విస్మయము పొంది ఇంకా కొందరు భీతి నొందిరి. యుద్ధమందు అమిత ఉత్సాహులైన కొందరు శౌర్యవంతులైన రాక్షసులు మాత్రము ఆ సేనలను చూచి లోలోన ఎంతగానో సంతోషము పొందిరి.
దీనులైన రాక్షసులు కొందరు ప్రాకారమునకు అగర్తలకు మధ్య ప్రదేశములతోందు ప్రదేశమంతయు వానరగోడుతో నిండిపోయి ఇంకొక ప్రాకారముగా కనబడుచు చూచు కనబడుట చూచి భయముతో హాహాకారములు చేసిరి. అలా భయంకరముగా సేనల కోలాహలమును ప్రారంభం కాగానే లంకలోని రాక్షసులు ఆయుధములు ధరించి జంఝామారుతము వలె సంచరించసాగిరి. నలభై ఒకటవ సర్గము సమాప్తము. నలభై రెండవ సర్గము వచ్చే భాగంలో విందాము. స్వస్తి. శ్రీరామార్పణమస్తు.